Welcome to RRR news Telangana.
కళారంగాన్ని, కళాకారులను ప్రోత్సహించేది కాంగ్రెస్ పార్టీ అని పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. అల్లు అర్జున్ పై అసెంబ్లీలో సీఎం వివరణ ఇవ్వడం సమంజసమేనని, పేద ప్రజల శ్రేయస్సు కొరకు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని ఆయన స్పష్టం. మీడియా సమావేశాన్ని పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఏర్పాటు చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పేద మహిళ చనిపోతే లేని బాధ సినిమా రంగంపై ఎందుకని బండి సంజయ్ కు సూటిగా ప్రశ్నించారు. సినీ పరిశ్రమపై మాకు కూడా ప్రేమ ఉంది, కానీ ప్రజల ప్రాణాలు ముఖ్యమని ఆయన స్పష్టం చేశారు. ప్రభుత్వాన్ని బద్నాం చేసేందుకే ప్రతిపక్షాలు రాద్ధాంతం చేస్తున్నాయని, చిత్ర పరిశ్రమపై కాంగ్రెస్ పార్టీకి అభిమానం ఉందని ఆయన అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో సినీ వర్గం నుంచి చిరంజీవికి కేంద్ర మంత్రి పదవి ఇచ్చిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. సినీ పరిశ్రమను మద్రాసు నుంచి హైదరాబాద్ రావడానికి ప్రధాన కారణం కాంగ్రెస్ పార్టీయేనని, మాకు ఏ వ్యక్తులపై ద్వేషాలు ఉండవని, ప్రభుత్వానికి అంతా సమానమేనని, రాష్ట్రాన్ని యథేచ్ఛగా దోచుకున్నది కేసీఆర్ కుటుంబమని, ఫార్ములా ఈ రేసింగ్ లో అడ్డంగా దొరికిపోయిన నేత కేటీఆర్ అని, మొన్నటి వరకు జైలుకు వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పిన కేటీఆర్ ఇప్పుడు కోర్టును ఆశ్రయించడం విడ్డూరంగా ఉందన్నారు.
ఇవాళ హైదరాబాద్ వెలిసినటువంటి రామానాయుడు స్టూడియో కానీ, పద్మాలయ స్టూడియో కానీ, రకరకాల గొప్ప స్టూడియోలు ఎట్లా వచ్చాయి? అసలు మద్రాసుకే పరిమితమైనటువంటి ఆనాటి మేటి నాయకులు హైదరాబాద్ రావడానికి కారణం ఎవరు? కాంగ్రెస్ పార్టీ కదా. మెగాస్టార్ చిరంజీవికి కేంద్రంలో మంత్రివర్గ పదవి ఇచ్చింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ కదా. మరి అర్జున్ అనేటువంటి సినిమా యాక్టర్ వ్యవహారం, ఒక సినిమా హాల్కి ఆయన పోయినప్పుడు సరైన మార్గదర్శకాలు పాటించకుండా సినిమా థియేటర్ పోవడం వల్ల ఒక నిండు ప్రాణం పోయింది. ఒక మహిళ, ఇంటి మహిళ చనిపోతే ఆ కుటుంబం ఎంత రోడ్డున పడుతుందో అర్థమవుతుంది. ఇలా బాలుడు బతుకు కొరకు పోరాడుతున్న సందర్భం ముఖ్యమంత్రి చక్కగా చెప్పినారు. ఒక సినిమా యాక్టర్ 8 గంటల పాటు జైల్లో ఉంటే క్యూ కట్టి పరామర్శించినట్టు సినిమా రంగం అంతా కూడా ఈ బీద మహిళ చనిపోతే ఇంటికి పోవడమో, వారికి ఆర్థికంగా మిగతా రకంగా సాయం చేయడమో చేసిన పాపాన పోలే. సో ముఖ్యమంత్రి గారు వాస్తవాలను చెప్పినారు. సినిమా రంగం పట్ల మాకు పరిపూర్ణమైనటువంటి ప్రేమ ఉంది, కళాకారులు పోషించిన సంస్కృతి ఉంది. ఈ సినిమా కూడా, ఈ సినిమా కమర్షియల్ మూవీ అయినప్పుడు కూడా ఎగ్జామ్స్ ఇచ్చినారు. ఎందుకు ఇచ్చినారు? కళాకారులు పోషించాలి. కళలన్నా కళాకారులన్నా పోషించే సంస్కృతి కాంగ్రెస్ పార్టీది. గత 10 ఏళ్ల కాలంలో చూసినారు మీరు ఎట్లా ఏ రకంగా కళని పక్కన పెట్టినారు. ఇవాళ మేము వచ్చిన తర్వాత ఎవరు సినిమా తీసినా వారికి వెసులుబాటు కలుగజేస్తా ఉన్నారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు టికెట్ ధరలు పెంచుకోవడానికి అవకాశం ఇచ్చినారు. ఈ సినిమాలు కమర్షియల్ సినిమాలు, గాంధీ మహాత్ముడు ఇంకేతర సమాజానికి కూడా సినిమాలకి ఎగ్జామ్స్ ఇస్తారు, వెసులుబాటు ఇస్తారు. కానీ కమర్షియల్ సినిమాలకు వెసులుబాటు ఇచ్చినాం అంటే అర్థం ఏంటి? కళారంగాన్ని, సినిమా రంగాన్ని ఇక్కడ పెంచి పోషించాలని, ఇక్కడ అభివృద్ధి చేయాలని ఆ దశగా అన్ని కార్యక్రమాలు తీసుకుంటా ఉంటే చిన్న సంఘటన వేరు.
దానికి చిత్రసీమకి కాంగ్రెస్ పార్టీకి ముడిపెట్టి ఎవరో టీఆర్ఎస్ నాయకులు బీజేపీ నాయకులు మాట్లాడితే ఆ బీజేపీ నాయకులు టీఆర్ఎస్ నాయకులు ఉండాలి కదా, ఇంగిత జ్ఞానం ఉండాలి కదా. ఒక బీద మహిళ చనిపోతే కొన్ని వాళ్ళు సినిమా రంగం పోలే ఈ నాయకులు ఏం చేశారు? మరి ఎందుకు మరి పోయి పరామర్శించలే? ఇవాళ ఆక్సిజన్ అందక బ్రెయిన్ డెడ్ అయి ఇబ్బందిలో ఉన్నాడు ఒక పిల్ల, 9 ఏళ్ల పిల్లడు, ఒక మహిళ చనిపోయింది. సో ఎవరి ఎవరి మీద ద్వేషం ఉండదు. తెలంగాణలో మా ముఖ్యమంత్రి గాని మేము గాని అన్ని రంగాలు సమూలంగా అభివృద్ధి చెందాలి. దాంట్లో సినిమా రంగం కూడా ఉంది. ఇప్పుడు బాలీవుడ్ తర్వాత తెలంగాణ చిత్ర పరిశ్రమకి అంత ప్రతిష్ట పేరుంది. దాన్ని కాపాడుకునేటువంటి పరిస్థితిలో మేము ఉన్నాము. వ్యక్తిగత సంఘటనలకి చిత్రసీమకి కానీ కాంగ్రెస్ పార్టీకి ముడిపెట్టకుండా మంచిది.
కేంద్ర మంత్రి
అలా సంజయ్ గారు 10th 8th 9th class ఉండొచ్చు. చెన్నారెడ్డి గారు అక్కినేని నాగేశ్వరరావు గారికి స్వాదరంగా స్వాగతం పలికి అన్నపూర్ణ స్టూడియో కట్టుకోవడానికి స్థలం ఇచ్చినటువంటి పరిస్థితి. కృష్ణ గారిని స్వాదరంగా స్వాగతం పలికి పద్మాలయ స్టూడియో కట్టుకోవడానికి స్థలం ఇచ్చిన పరిస్థితి. బీజేపీ నాయకులు ఎక్కడున్నారు అప్పుడు? ఇవాళ నేను కాంగ్రెస్ పార్టీ మీద ముఖ్యమంత్రి మీద ఏదో మాట్లాడలేదు కాబట్టి మాట్లాడుతున్నామో కాదు, వాస్తవాలు తెలుసుకోవాలి. బండి సంజయ్ గారిని సూటిగా ప్రశ్నిస్తున్నా, ఒక బీద మహిళ చనిపోతే లేని బాధ మీకు సినిమా రంగం మీద ఉంది. సినిమా రంగం ప్రేమ ఉండాలి, మాకు కూడా ఉంది ప్రేమ, మాకు కూడా అభిమానులు అంటున్నారు. కానీ మీరు ఆ మహిళ గురించి మాట్లాడరు. అవకాశం దొరికినప్పుడు కాంగ్రెస్ మీద ముఖ్యమంత్రి మీద విమర్శ చేస్తా అంటే ప్రజలు జీర్ణించుకునే పరిస్థితి లేరు. ఇలా వాస్తవాలు నిన్న అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి గారు బయట పెట్టినారు. ఇవన్నీ కూడా వాస్తవాలు. వాస్తవాలు తెలుసుకోకుండా ఎవరిని విమర్శించాలి కాబట్టి విమర్శిస్తారంటే అది సహేతుకం కాదు.
సార్, మంత్రివర్గ
నిమిషం అది నేను కూడా మీలాగా ఎదురు చూస్తా ఉన్నాను, మంత్రివర్గం ఎప్పుడైతుందా.